సేవాలాల్ మహారాజ్ ఈరోజు మా జాతిని ఒక వెలుతురు, ఒక క్రాంతి. సేవాలాల్ మహారాజ్ లేకపోతే మా గిరిజన జాతి సమాజంలో ఈరోజు లేదే లేదు. ఎందుకంటే ఎక్కడో విచ్ఛిన్నం అయిపోయి అనేక కులాలకు అనేక మతాలుగా డైవర్ట్ అయ్యే పరిస్థితి ఉండే. కానీ సేవాలాల్ మహారాజ్ ఆ రోజు తండా తండాలో గ్రామ గ్రామంలో తిరిగి అనేక మందిని చైతన్యం చేయడం వల్ల ఇలా మా గిరిజన సమాజం బయటకు వచ్చి ఒక తాండా ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే అనేక కులాలకు అనేక మతాలకు ఒక సెలవు దినంగా ఉంది, కానీ మా బంజారా గిరిజన సోదరులకు ఒక సెలవు లేదని చెప్పేసి ఇలా ప్రభుత్వాన్ని మేము అనేక సంవత్సరాలుగా కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మేము భారతదేశం వ్యాప్తంగా 10 కోట్ల మంది గిరిజన సోదరులు ఉన్నాం కాబట్టి మాకు గుర్తించి సేవాలాల్ మహారాజ్ అందరికీ కూడా ఏకైక దైవం కాబట్టి సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ గారి జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చెప్పడం వల్ల రాబోయే రోజుల్లో భవిష్యత్ తరాలకు, పిల్లలకు ఒక పాఠ్య పుస్తకంలో వాళ్ళ చరిత్ర తెలుస్తుంది. సేవాలాల్ మహారాజ్ చేసినటువంటి కృషి, సేవాలాల్ మహారాజ్ గారు చేసినటువంటి త్యాగం ఈ సమాజంలో చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, అదేవిధంగా మా సేవాలాల్ మహారాజ్ మేము చూడలే, కానీ మా రామరావు మహారాజ్ గారు మా తాండా తాండాకు వచ్చి చైతన్యం చేసి గుడులు కట్టుకొని మా తాండాలో ఉన్నటువంటి విద్యార్థులకు చదువుకోవాలని చెప్పేసి చెప్పి మద్యపానాన్ని, దొంగతనాన్ని అందరినీ కూడా నిషేధించి ఒక ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి రామరావు మహారాజ్ గారు చెప్పడంతో ఇలా గిరిజన సమాజం అనేక రకాలుగా అభివృద్ధి సంక్షేమం వైపు పోతా ఉందంటే కేవలం సేవాలాల్ మహారాజ్ గారి ఆశీస్సుల వల్ల. కాబట్టి సేవాలాల్ మహారాజ్ గారిని అందరూ కూడా ఒక కులం, లంబాడి కులం కాదు, అన్ని కులాలు కూడా సేవాలాల్ మహారాజ్ ని భవిష్యత్తులో ఆదర్శంగా తీసుకొని సేవాలాల్ మహారాజ్ గారి చరిత్రను పాఠ్య పుస్తకాల్లో పెట్టడం వల్ల మంచి చరిత్ర సేవాలాల్ మహారాజ్ చెప్పే మాటలను అందరూ కూడా ఆచరించాలని చెప్పేసి తెలియజేస్తూ, ఈ అందరి కూడా ప్రతి ఒక్కరికి కూడా కంగ్టి మండలంలో ఈరోజు భారీ ఎత్తున మండల కేంద్రంలో అన్ని తాండాల నుంచి వచ్చి భారీ ఎత్తున ర్యాలీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున సేవాలాల్ మహారాజ్ గారి జయంతి సందర్భంగా వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సేవాలాల్ మహారాజ్ కి జై! సేవాలాల్ జై భవాని!
జై సేవాలాల్, జై భవానీ. ఈరోజు 287వ జయంతి సందర్భంగా మా శ్రీ జగద్గురు సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ బంజారా కులదైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని ఈ రోజు నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలందరికీ మరియు మా బంజారా సోదరులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇలాంటి మా కులదైవం బంజారా సేవాలాల్ మహారాజ్ జయంతి ఇలా ఇంకెన్ని జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఈ రోజు ఏమనగా మళ్ళీ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్న, ప్రత్యేకంగా మా రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు లాస్ట్ ఇయర్ హాలిడే ప్రకటిస్తామని చెప్పారు, కానీ హాలిడే ప్రకటించలేదు. అందుకే మా గవర్నమెంట్ని విన్నవించుకుంటున్నా ఏంటంటే, మా కులదైవం అనేటువంటి సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రత్యేకంగా శ్రద్ధ చూపి మా బంజారా కులదైవం అన్నట్టు సేవాలాల్ మహారాజ్ జయంతి గవర్నమెంట్ హాలిడే ప్రకటించాలని కోరుకుంటున్నాను. కంగ్టి మండల ప్రజలందరికీ కోటి కోటి ప్రణామాలు, కోటి కోటి సేవాలాల్ మహారాజ్ జయంతి పూర్వకంగా తెలియజేస్తున్నాను.